Finally మేమైతే తిరుపతి వచ్చేసాం. మాకు దర్శనం ఎలా జరిగింది? తిరుపతిలో రూమ్స్ దొరికాయా? ఒక్క దర్శనం టికెట్ 10,000? మేము స్వామివారిని చాలా దగ్గర నుంచి చూసాం తెలుసా? Hey guys, welcome back to my channel. మీ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. అండ్ మేమైతే తిరుపతిలో ఉన్నాము. సో ఇంకా లాగ్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇది వచ్చేసి ముందు రోజు నైట్ మేము అప్పుడే ట్రైన్ దిగాము, రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఇక్కడ క్రౌడ్ చూస్తేనే మాకు చాలా భయం వేసింది. సో జీప్లో వెళ్ళొచ్చు, కానీ అప్పటికప్పుడు మాకు ఇంకా ఫుల్ నిద్ర వస్తుంది ఎర్లీ మార్నింగ్ కాబట్టి. అందుకని చెప్పేసి మేము క్యాబ్ బుక్ చేసుకున్నాము. క్యాబ్ బుక్ చేసుకొని ఇంకా కొండపైకి వెళ్ళిపోతున్నాము. సో అక్కడే రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి దర్శనంకి వెళ్ళొచ్చు కదా అనేది ప్లాన్. సో అందుకని చెప్పి మేము కొండపైకి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ సమ్ టోల్ గేట్ దగ్గర మన లగేజ్ చెక్ చేస్తారు కదా, అందుకని చెప్పేసి ఇక్కడైతే క్యాబ్ డ్రైవర్ ఆపారు. సో అందుకని చెప్పేసి అక్కడ చెకింగ్ అయిపోయాక ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ వెళ్తుంటే ఆ ఫ్రెష్ ఎయిర్ అనేది మనకు నిజంగా తెలుస్తుంది. ఆ ప్రశాంతమైన ఫీలింగ్ వస్తుంది కదా తిరుపతి వెళ్తుంటే. మోస్ట్లీ ఆ కొండ ఎక్కేటప్పుడైతే ఆ ఫీలింగే వేరబ్బా. నిజంగా మేమైతే బాగా ఎక్స్పీరియన్స్ చేసాము. అండ్ మేము వచ్చేది ఎర్లీ మార్నింగ్ కాబట్టి చూడడానికి చాలా బాగా అనిపించింది. సో ఇంకా మేమైతే కొండపైకి వచ్చేసాము. ఒక దగ్గర కూర్చున్నాము, ఎందుకంటే మా దగ్గర రూమ్ టికెట్స్ లేవు, దర్శనం టికెట్స్ లేవు. సో అందుకని చెప్పేసి మేము అక్కడ కూర్చున్నాం. 37 అయింది. సో మనకి రూమ్ దొరికేలోపు కత్తెరలైనా ఇచ్చేద్దామని చెప్పేసి ఇక్కడ నందకం అని ఒక బిల్డింగ్ ఉంటుంది, అక్కడికి వచ్చాము. ఇక్కడ మనకి కత్తెరలకైతే టోకెన్ ఏం అవసరం లేదు, ఓన్లీ మనం గుండు చేయించుకుంటేనే టోకెన్. సో మేమైతే టోకెన్ తీసుకోకుండానే వెళ్ళి కత్తెరలు ఇచ్చేసాము. ఇచ్చేసాక మేము బయటకు వచ్చేసాము. క్యాబ్ మాట్లాడుకున్నాం ముందే, లైక్ డ్రాపింగ్కి అండ్ పికప్కి. సో అందుకని చెప్పి అతను రావట్లేదు, సో అందుకని వెయిట్ చేసాము. అతను వచ్చాక ఇంకా స్టార్ట్ అయిపోయాము. అండ్ మేము ఎక్కడైతే లగేజ్ అవన్నీ పెట్టామో అక్కడికి వెళ్తున్నాము. తిరుపతిలో రూమ్స్ ఉంటాయి కదా మఠం దగ్గర, అలా వెళ్ళి అడిగాము. ఎక్కడా ఖాళీ లేవు అసలు ఈ టైంలో అయితే. సో అందుకని చెప్పి లాస్ట్లో మాకు టికెట్స్ అండ్ రూమ్ దొరికాయి. అవి దొరికాక మేము ఫ్రెష్ అయిపోయి మాకు నెక్స్ట్ డే దర్శనం ఉంది, అందుకని చెప్పి ఈరోజు జాపాలి వెళ్దాం అని ప్లాన్. సో ఫస్ట్ అయితే వెంగమాంబ అన్నప్రసాదంకి వచ్చాము. ఇక్కడ తినేసి జాపాలి స్టార్ట్ అయిపోయాము. ఆ డే అలా ఎండ్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ 9:45కి అలా మాకైతే శ్రీవాణి దర్శనం టికెట్స్ వచ్చాయి. 300 రూపీస్ దర్శనం టికెట్ వస్తే చాలు అనుకున్నాం, కానీ మాకు తెలిసిన అన్నీ అయితే మాకు హెల్ప్ చేశారు. నిజంగా ఎన్నిసార్లు thanks చెప్పినా కూడా తక్కువే. మాకైతే పర్ హెడ్ 10,000 రూపీస్ టికెట్ వచ్చింది, అది కూడా ఫ్రీగా, దాంతోపాటే రూమ్ కూడా. చాలా బ్లెస్డ్ ఫస్ట్ టైం స్వామివారిని దగ్గర నుంచి చూడడం. ఫస్ట్ ద్వారం వరకు తీసుకెళ్లారు, చాలా హ్యాపీగా అనిపించింది. టోటల్ I feast, అసలు కంట్లో నీళ్ళు తిరిగాయి. ఇదంతా స్వామివారి మహిమే. మీరు ఈ మంత్స్లో ఎవరైనా తిరుపతి విజిట్ చేస్తే మాత్రం ముందే అన్నీ అరేంజ్ చేసుకోండి, or tickets and rooms book చేసేసుకోండి. పిల్లలతో అయితే చాలా ఇబ్బంది పడిపోతారు, ఎందుకంటే రూమ్స్ అస్సలు ఖాళీ ఉండట్లేదు ఫుల్ రష్గా ఉండడం వల్ల.
And మనం ఫ్రీ దర్శనానికి వెళ్ళినా కూడా కొత్తగా ఒకటి ఇంప్లిమెంట్ చేశారు కదా, మనం 22 అవర్స్ అలా కంపార్ట్మెంట్లో ఉండాల్సిన అవసరం లేదు. బయటకు వచ్చి మనం రెస్ట్ తీసుకొని మనకిచ్చిన స్లాట్లో వెళ్ళొచ్చు. మనకి దర్శనం టికెట్లో స్లాట్ ఇస్తారు కదా ఈ టైం అని చెప్పి, అప్పుడు వెళ్ళి కంపార్ట్మెంట్లో కూర్చోవచ్చు. ఎవరికైనా హెల్త్ బాగోకపోయినా పిల్లలతో ఉన్నా సరే చాలా హెల్ప్ అవుతుంది ఇలా కంపార్ట్మెంట్లో నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ రావచ్చు అంటే. సో ఇదైతే చాలా మంచిగా ఇంప్లిమెంట్ చేశారు అందరికీ హెల్ప్ అయ్యే విధంగా. ఇంకా మేమైతే దర్శనం చేసేసుకున్నాము. తర్వాత నరసింహస్వామి గుడికి వెళ్దాము అని చెప్పేసి వెళ్తున్నాం, కానీ అప్పటికే మాకు టైం అయిపోతుంది. బట్ బయట నుంచి అయినా దండం పెట్టుకుందాం అని చెప్పేసి టెంపుల్కి వెళ్తున్నాము. అలాగే నేను తిరుపతి సిరీస్ షార్ట్స్లా పోస్ట్ చేశాను, ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే do like, share and subscribe to my channel. Bye bye, see in the next vlogs.